మాస్టర్ మనసులో మాట కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. భారతదేశంలో ఆర్థిక రాజధాని ముంబైలో ఒక ప్రాంతం ఉంది, బాంద్రా ప్రాంతం. ఒక సెలబ్రిటీలు ఎక్కువ మంది ఉండే ఆ ప్రాంతం. అటువంటిది రీసెంట్గా ఆ ప్రాంతం విశేషాలు మనకి ఆ పేరు మారుమోగుతుందండి. కండల వీరుడు సల్మాన్ ఖాన్పై కాల్పులు, అలాగే బెదిరింపులు, ఎన్సీపీ నేత సిద్దిక్ దారుణ హత్య. ఆ టైంలో మనందరికీ బాంద్రా ప్లేస్ తెలిసిందండి. అక్కడ సెలబ్రిటీలు ఉంటారు, పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు కూడా ఉంటాయి. అయితే సైఫ్ అలీ ఖాన్ ప్రముఖ నటుడు, ఆయన ఎవరో మనకు తెలుసు. ఆయన తండ్రి ప్రముఖ క్రికెటరు సైఫ్ మున్సూర్ అలీ ఖాన్, ఆయన పటౌడీ ఆ యొక్క ఆయన కొడుకే సైఫ్ అలీ ఖాన్. సైఫ్ అలీ ఖాన్ అలాగే కరీనా కపూర్ యొక్క బంధం కూడా మనందరికీ తెలుసు. అయితే రాత్రి రెండు రెండున్నర ప్రాంతంలో ఒక గుర్తు తెలియని వ్యక్తి లోపలికి వెళ్ళి కత్తితో దాడి చేయడం జరిగింది. అయితే ఆరేడు చోట్ల పొడిచాడు. ఒక చిన్న చిన్న గాయాలు తప్ప మేక ఒక చోట మాత్రం బాగా లోతుగా దిగినట్టు ఆసుపత్రి వర్గాలు చెప్పాయండి. అయితే వెంటనే సైఫ్ అలీ ఖాన్ వారి అబ్బాయి అబ్రహాం హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఆసుపత్రి వర్గాలు ప్రకటించాయి ఏమనంటే, ఈయన ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డారు, ప్రాణానికి ముప్పు ఏమీ లేదని ప్రకటించారు. అయితే చిన్న చిన్న సర్జరీలతో దాన్ని సరిచేయడం జరిగిందండి. ఇది అయితే కొంతకాలం రెస్ట్ తీసుకున్నాక తన పని ఆయన పైన ఆయన చేసుకోగలుగుతాడు అని చెప్పేసి ఆసుపత్రి వర్గాలు ఒక బులెటిన్ని బయట పెట్టిందండి. అయితే ఇదంతా కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ఈయన సైఫ్ అలీ ఖాన్ ఎక్కడ పడుకుంటాడు, ఏ గదిలో పడుకుంటాడు, ఎన్ని గంటలకు పడుకుంటాడు, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయా అంటే డబ్బుల గురించి అయినా కొంతమంది అంటున్నారండి. ప్రాథమిక దర్యాప్తులో ఏదో దొంగతనానికి వచ్చాడని. అయితే దొంగతనానికి వచ్చిన వాడు ఎక్కడ పడుకుంటాడు, ఓనర్ ఎక్కడ ఉంటాడు, ఇవన్నీ అంటే అంటే ఇదివరకు పనిచేసి మానేసిన వాళ్ళు ఎవరున్నారా, లేదంటే ఇప్పుడు పనిచేస్తున్న వాళ్ళు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా, అంటే ఏమైనా ప్లాన్ ఇచ్చారా, లేదంటే వెనకాల ఏమైనా కుట్ర ఉందా, ఈయన హత్య చేయాలని చెప్పేసి ఎవరన్నా అంటే ఆయన శత్రువులు ఎవరైనా శత్రువులు ఉన్నారా, ఇవన్నీ కూడా ఆలోచించిన పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఇటువంటి ప్రముఖులకే ఇటువంటి రక్షణ లేనప్పుడు మిగతా సామాన్య జనం ఎలా బతుకుతారు ఆ ప్రాంతంలో అని చెప్పేసి కొన్ని ప్రశ్నలు కూడా ఉత్పన్నం అవుతున్నాయి. అయితే ఇది దర్యాప్తులు పోలీసు దర్యాప్తు చేసి అసలు సంగతి తేలుస్తారు డెఫినెట్గా. ఎందుకంటే లోపల ఈ సీసీ కెమెరాలు అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి సీసీ ఫుటేజ్ని వెరిఫై చేసి తప్పకుండా ఆ యొక్క ముద్దా ఎవరో కనిపెట్టగలరు. కానీ కొంచెం టైం పడుతుంది. ఈ దర్యాప్తు విషయంలో అన్ని విషయాలు మనకి రానున్న రోజుల్లో మనకు తెలుస్తాయండి. ఇది అయితే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన దేశంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు కానీ, ప్రముఖ రాజకీయ నాయకులు కానీ, అలాగే మన తెలుగువారు, ముఖ్యంగా మన తెలుగు ఇండస్ట్రీలో ప్రముఖులైనటువంటి హీరోలు, హీరోయిన్స్ వీళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలండి. ఇది వాళ్ళ ఇంట్లో సీసీటీవీ, సీసీ ఫుటేజ్ ఉందా అంటే సీసీ కెమెరాలు ఎలా పనిచేస్తున్నాయి, వర్కర్లు పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళ సెల్ ఫోన్లు ఏంటి, ఇవన్నీ కూడా గమనించవలసిన బాధ్యత వీళ్ళందరూ ఈ ప్రముఖుల పైన ఉందండి. ఇది ఎందుకంటే ఇది వాళ్ళు మీద ఆధారపడి ఎన్నో అంటే పారిశ్రామిక పారిశ్రామికవేత్తలు అయితే వర్కర్స్ ఉంటారు, రాజకీయ నాయకులు అయితే ఆయన చేయవలసిన పనులు ఎన్నో ఉంటాయి, హీరోలు అయితే కంప్లీట్ చేయవలసిన సినిమాలు ఉంటాయి, ఆ వర్కర్స్ అందరూ కూడా తగిన వర్క్ ఉంటుంది. అటువంటిది వీళ్ళు తప్పకుండా ముఖ్యంగా మన తెలుగు హీరోలు కూడా ఇది ఒక గుణపాఠంగా తీసుకుని వాళ్ళు అప్రమత్తంగా ఉండి వాళ్ళ ఇంట్లో సీసీ కెమెరా ఎలా పనిచేస్తున్నాయి, తర్వాత మానేసిన వాళ్ళు ఎందువల్ల మానేశారు, వాళ్ళ యొక్క అది ఎక్కడికి వెళ్ళారు, లేదా వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏమైనా వీళ్ళతో దెబ్బలాట పెట్టుకుని వెళ్ళారా, గొడవ పడి వెళ్ళారా, ఇవన్నీ కూడా చూడాల్సిన బాధ్యత ఉందండి. ఇది ప్రముఖులు మన దేశంలో ఎవరికి వాళ్ళు ప్రైవేట్ సెక్యూరిటీ ఉన్నా తగిన జాగ్రత్తలో ఉండాలి. ఇక్కడ ఈ సైఫ్ అలీఖాన్ టైంలో రాత్రి చూడడం రెండున్నర ప్రాంతంలో వాళ్ళ అబ్బాయి వెంటనే దగ్గరుండి హాస్పిటల్లో జాయిన్ చేశారు కాబట్టి సరిపోయింది. అది ఎవరు లేరనుకోండి, అది ఇంకా బ్లడ్ కారిపోవడం, చనిపోవడం జరిగేది. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క ప్రభుత్వాలు కూడా అంటే సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్స్ కూడా తగిన భద్రత, ఎవరికైతే ముప్పు ఉంది, ఎవరికైతే వాళ్ళకి వార్నింగ్లు వస్తున్నాయి, చాలామంది కూడా వాళ్ళకి బెదిరింపులు వస్తుంటాయండి. అటువంటి వచ్చినప్పుడు వాళ్ళకి తగిన రక్షణ ఇవ్వాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇటువంటి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఎటువంటి వీడియోలు కావాలన్నా, మీకు నేను ఎటువంటి ఇంటర్వ్యూ చేయాలి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలి, మీ కామెంట్ రూపంలో చెప్పండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.